Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి డబుల్ కా మీఠా అనమాట, అదే బ్రెడ్ హల్వా. మనమైతే వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ మనకి డబుల్ కా మీఠా the bread halwa చేయడానికి ఫస్ట్ అయితే ఇక్కడ నేను సిక్స్ బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకున్నాను. ఇలాగా ఒక బ్రెడ్ని ఫోర్ పీసెస్కి అయితే చేసుకుంటున్నాను అనమాట. సైడ్ బ్లాక్ ఉంటుంది కదా, అదేం తీయట్లేదు అనమాట, మీరు కావాలంటే తీసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే గీ వేసుకున్నాను. కొంచెం జీడిపప్పులు వేసుకొని అవి ఫ్రై ఫ్రై చేసుకున్నాను అనమాట. అవి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే అదే గీలో మనము కొంచెం జీడిపప్పు అలానే కట్ చేసి పెట్టుకున్న బాదం పీసెస్ ఉంటాయి కదా, అవి వేసుకొని అవి అవి కానైతే ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయో గీలో అయితేను. ఇప్పుడు అయితే పక్కన పెట్టేసుకుందాము. సేమ్ అదే ప్యాన్లో మనము మళ్ళీ ఇంకో టూ టేబుల్ స్పూన్స్ గీ అయితే వేసుకొని మనం ముందుగా బ్రెడ్ స్లైసెస్ చేసుకున్నాం కదా, అవైతే ఇలాగ వన్ బై వన్ వేసుకొని టూ సైడ్స్ అయితే ఈవెన్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలాగ కలుపుకుంటూ టూ సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా ఇలాగనమాట. ఒక సైడ్ ఫ్రై అయిపోయిన అనమాట, ఇంకా సెకండ్ వైపు టోస్ట్ చేసుకొని ఇలాగైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఫ్రై అయిపోయాయి అనమాట. ఒక ప్లేట్లోకి సైడ్కి తీసి పెట్టుకుందాము. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇంక టూ టేబుల్ స్పూన్స్ గీ వేసుకొని ఇంకా మనకి బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి కానైతే సేమ్ ప్రాసెస్లో అయితే చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేను ఒక ముక్కాలు కప్పు అయితే బెల్లం ఇలాగా తురుముకొని అయితే తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్ కింద తీసుకున్నాను. కావాలంటే మీరు షుగర్ కానీ అయితే వేసుకోవచ్చు అనమాట. నేనైతే షుగర్ ఎందుకని చెప్పేసి మా బాబు కానీ ఉన్నాడు కదా, షుగర్ ఎందుకని చెప్పేసి ఇక్కడ నేను బెల్లంతో అయితే చేస్తున్నాను అనమాట. అలానే కొద్దిగా షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత నేను వన్ కప్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి మనకి పూర్తిగా అయితే ఇలాగనమాట కరిగిపోవాలి. అందులోనూ ఏమీ బెల్లం అనేది ఎక్కడ ఉండకూడదు అనమాట. ఇలాగ వాటర్ లాగా వచ్చేస్తే చాలు అనమాట. మనకి ఎటువంటి పాకం అయితే రానవసరం లేదు. తర్వాత మనం ముందుగా ఇలాగ టూ సైడ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ స్లైసెస్, అవైతే ఇలాగ మనం సిరప్లు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ సిరప్ మొత్తం ఇలాగ బ్రెడ్ స్లైసెస్కి పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా ఇలాగైతే చిన్న చిన్న పీసెస్ కింద అయితే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూసారు కదా, మనం తీసుకున్న పాకం మొత్తం అయితే మంచిగా పట్టిపోయింది. తర్వాత నేను ఇక్కడ కాచి చల్లార్చిన పాలు వన్ కప్ అయితే వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ మొత్తం మనం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని. మనం సిరప్లో బ్రెడ్ స్లైసెస్ వేస్తాం కదా, అక్కడి నుంచి అయితే ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇద్దరిని ఇప్పుడు పాలు అయితే పోసేసాను కదా, ఈ పాలు అనేది బ్రెడ్ స్లైసెస్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. చూసారు కదా, ఎక్కడ మనకి పాలు కానీ కనిపించట్లేదు, మంచిగా అయితే రెడీ అయిపోయింది మన బ్రెడ్ హల్వా అనేది. తర్వాత లాస్ట్లో మనము మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదము, కిస్మిస్ అవైతే వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము.
ఇంతే అనమాట, మన టేస్టీ టేస్టీ breadhalwa అయితే రెడీ అయిపోయినట్టే. నేను ఇక్కడ శాండ్విచ్ బ్రెడ్ తీసుకున్నాను అనమాట. కావాలంటే మీరు మిల్క్ బ్రెడ్ ఏదైనా తీసుకోవచ్చు. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో. ఇద్దండి, అక్కడక్కడ ఆ బాదం కిస్మిస్ మనకి పంట కిందకి వస్తుంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే సూపర్గా వచ్చింది ఈ రెసిపీ. మీరు కానీ అయితే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే like and subscribe friends. Bye bye, thank you for watching. Please support me.